నాకు చాలా ఆకలేస్తుంది, అన్నం పెట్టు.
చిరాగ్గా ఉందండి, నేనేం వండలేదు, మీరే వండుకోండి వాళ్ళకి.
2 రోజుల నుంచి నేనే వండుతున్నాను, ఇవాళ నువ్వు వండొచ్చు కదా.
2 రోజుల నుంచి వండితే ఏమైంది, ఇవాళ కూడా మీరే వండుకోండి.
ఇలా కాదు, దీని సంగతి చెప్తున్నాను. హలో అత్తయ్య గారు.
హలో అల్లుడు గారు.
మీ అమ్మాయి అసలు ఇంట్లో ఏ పనులు చేయట్లేదండి, ఆఖరికి వంట కూడా నేనే చేసుకుంటున్నాను. వచ్చి మీ అమ్మాయిని మీరు తీసుకెళ్ళిపోండి.
ఓహో అలాగా. మేమిచ్చిన వస్తువు అమ్మబడింది, గ్యారంటీ గడువు తీరింది
ఆ?
కాబట్టి తయారీదారులకి ఎటువంటి సంబంధం లేదు. ఉంటానండి అల్లుడు గారు. తిక్క కుదిరింది.
అయిపోయింది కానీ బతుకు బస్ స్టాండే. హారిక,
చెప్పండి.
చాలా చిరాగ్గా ఉంది, టీ పెట్టు కొంచెం.
అలాగేనండి.
ఏంటి టీ పెట్టమంటే ఆలోచిస్తున్నావు, పాలు లేవా?
ఉన్నాయండి, కానీ టీ ఎలా పెట్టాలో చెప్పరా?
ఏంటి టీ పెట్టడం కూడా రాదా నీకు? ఓ పని చేయి, గిన్నె పెట్టి గ్లాసు పాలు పోయి, అందులో పంచదార టీ పొడి వేయి. బాగా మరిగిన తర్వాత వడగట్టి తీసుకురా, వెళ్ళు.
అలాగేనండి.
ఏంటి ఇంకా ఆలోచిస్తున్నావు, ఇది కూడా అర్థం కాలేదా? వెళ్ళు.
అంటే పంచదార టీ పొడి వేయమన్నారు, కానీ ఎంతెంత వేయాలో చెప్పలేదు కదండి. అలాగే స్టవ్ కూడా సిమ్లో పెట్టాలా హైలో పెట్టాలా చెప్పలేదు కదండి.
నువ్వేం టీ పెట్టక్కర్లేదు, నీకు నాకు నేనే టీ పెడతాను. బట్టలన్నీ ఇలాగే ఉన్నాయి, ఇంకా వాషింగ్ మిషన్ వేయలేదా?
నాకు వాషింగ్ మిషన్ ఎలా ఆన్ చేయాలో రాదండి.
ఇంకా నా వల్ల కాదు.
ఏమండి ఏమండి ఏమండి
ఇక నా వల్ల కాదు.
ఏమండి ఏమండి ఎక్కడికి వెళ్తున్నారు? ఏమండి?
అత్తయ్య గారు.
ఏంటయ్యా ఏంటి అలా కంగారుగా ఉన్నావు? కూర్చో, కంగారుగా ఉన్నావేంటి?
నేను కూర్చోవడానికి రాలేదండి, ఇవాళ అటు ఇటు తేలిపోవాల్సిందే.
ఏంటయ్యా అంత కోపంగా ఉన్నావు? కాఫీ తాగుదు గాని.
నాకు ఈ మర్యాదలు ఏమీ అక్కర్లేదండి.
కోపడకయ్యా.
మీ అమ్మాయికి అన్నీ వచ్చని చెప్పారు, ఏమీ తెలియదు మీ అమ్మాయికి, అన్నీ నేనే చేసుకుంటున్నాను, అన్నీ తెలుసు అని చెప్పి పెళ్లి చేస్తారు.
అన్నీ పెళ్లి కాకముందు ఆలోచించుకోవాలి.
వచ్చి మీ అమ్మాయిని తీసుకెళ్ళిపోండి.
మా అమ్మాయికి అన్నీ తెలుసని చెప్పాం కానీ వచ్చని చెప్పలేదు కదమ్మా.
ఆ?
నువ్వు చేస్తూ ఉండు, మెల్లగా అదే నీ వెనకాల నేర్చుకుంటుందిలే.
మీకు చెప్పాను చూడండి.
కొంచెం మజ్జిగ కూలింగ్గా తాగి వెళ్ళు.
నా కర్మరా బాబు.
ట్రింగ్ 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 ట్రింగ్. ఏమండి?
చెప్పారుకా.
మా అమ్మ ఫోన్ చేస్తోంది, నాకు తెలిసి పండక్కి రమ్మని పిలవడానికే. అందుకని మీరేం చేస్తారంటే మాటల్లో మాటగా వస్తానని చెప్తూ ఈ పండక్కి చైన్ కొనమన్నట్టుగా మీరు నా మాటగా మీరు చెప్పేయండి.
హలో అల్లుడు గారు.
అత్తయ్య గారు, చెప్పండి.
ఉగాది పండుగ వస్తుంది కదా, పండక్కి మీరు మా అమ్మాయి పిల్లలు అందరూ కలిసి రండి.
వస్తామండి, అందరం వస్తామండి.
మా అమ్మాయి పిల్లలు ఎలా ఉన్నారు?
మీ అమ్మాయి ఇచ్చిందండి ఫోను.
ఏమంటుంది?
పండక్కి పిలుస్తున్నారు కదా, చైన్ ఏమైనా పెడతారేమో అని అనుకుంటున్నామని అనుకుంటుందండి మీ అమ్మాయి.
Hello hello hello
Hello hello, నాకు క్లియర్గానే వినిపిస్తోందండి అత్తయ్య గారు.
హలో, రానంటుందా?
అవట్లేదు కాదండి, వస్తున్నామండి.
అయ్యో మీ ఇష్టం, మీకు ఏదనిపిస్తే అది చెయ్యండి అయ్యా. జాగ్రత్త, ఉంటాను. అమ్మో గోల్డ్.
ఏమండి తీసుకోండి.
అల్లుడు గారు మీరు వచ్చి నెల్లాళ్ళు అవుతుందండి.
మరి మీ అమ్మాయి వచ్చి మా ఇంట్లో 10 ఏళ్ళ నుంచి ఉంటుంది.
అది మా అమ్మాయి అత్తారిల్లు కనుక ఎన్నాళ్ళైనా ఉంటుంది.
మాకేమైనా పుట్టిల్లేంటి ఇది, మాకు అత్తారిల్లేగా.
అదెలా?
మీ అమ్మాయిని చేసుకున్నాను కాబట్టి నేను కూడా నాకు నచ్చినప్పుడే వెళ్తాను. హారిక, హారిక, అన్ని ఫ్రిడ్జ్లోంచి తీసి పెట్టారండి, చల్ల చల్లగా ఉన్నాయి, వేడివేడిగా పెట్టచ్చు కదా.
అబ్బా, ఈ ఒక రోజుకి అడ్జస్ట్ అవ్వండి.
పెళ్ళైన కొత్తలో అన్ని ఫ్రెష్ ఫ్రెష్గా వేడివేడిగా పెట్టేవారు, ఇప్పుడు అన్ని సత్తన్నం కూడా.
ఫ్రెష్ అంటే ఫ్రెష్. అప్పట్లాగే ఇప్పుడు ఏమైనా ఫ్రెష్గా ఉన్నావు బావా నువ్వు?
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఉన్నదంతా
ఎంతుంటే అంత.
మళ్ళీ అదే మాట, మళ్ళీ అదే లూపు. కుర్చీ ఎత్తి నెత్తికేసి కొడతా.
2 ఎకరాల పొలం ఉంది, అది నీకే. అట్లేరా?
అంతేగా అంతేగా.
ఏంటి సీక్వెల్లో కూడా సేమ్ డైలాగా? అంతేగా అంతేగా.
సబ్స్క్రైబ్ Kushi sisters, subscribe చేసుకోండి friends. Thank you for watching. Bye bye.